స్టార్ మాలో ప్రసారమయ్యే అన్ని సీరియల్లో కన్నా గుప్పెడంత మనసు సీరియల్కి సపరేట్ ఫ్యాన్ బేస్ ఉందనే చెప్పాలి. అయితే ఈ సీరియల్ వచ్చి మూడు సంవత్సరాలు అయినప్పటికీ ఈ మధ్యకాలంలో సీరియల్ మీద ఫ్యాన్స్కి ఇంట్రెస్ట్ తగ్గిందనే చెప్పాలి. రిషి మహేంద్ర బాండ్ మరియు వసు రిషి కెమిస్ట్రీ సీరియల్లో జనాల్ని కట్టిపడేసేలా చేసింది. రీసెంట్గా జగతి క్యారెక్టర్ని కూడా జనాలు మిస్ అవుతున్నారు. ఏమైందేమో తెలియదు కానీ రిషి కూడా సీరియల్లో కనిపించకపోవడం బాధాకరం. అందుకే జనాల్లో సీరియల్ మీద ఇంట్రెస్ట్ తగ్గిందనే చెప్పాలి. రిషి వసుకు పెళ్ళైంది కానీ ఆ తర్వాత నుండి రిషి సీరియల్లో కనిపించలేదు. ఆ తర్వాత కొత్త క్యారెక్టర్లైన మను, అనుపమ వచ్చినా జనాలు రిషి కోసం కామెంట్స్ చేస్తూనే ఉంటారు. అయితే ఈ నేపథ్యంలో స్టార్ మా ఒక గుడ్ న్యూస్ షేర్ చేసుకుంది. సర్ప్రైజ్ అలర్ట్ అంటూ young and dynamic managing director of college, భార్యను మరియు ఫ్యామిలీని, స్టూడెంట్ని అందరినీ ఒకేలా చూసే వ్యక్తిని మనం మిస్ అవుతున్నాం. కానీ అందరూ అతని కోసం ఎదురు చూస్తూనే ఉన్నారు. అతను తిరిగి వచ్చేస్తున్నాడు, ఎవరో తెలుసా అంటూ పోస్ట్ చేసింది. ఆ పోస్ట్ కింద రిషి రిప్లై ఇస్తూ ఎవరు సార్, ఎనీ క్లూ అని తెలుసుకోవచ్చా అంటే దానికి అతన్ని అందరూ ఇష్టపడతారంటూ స్టార్మా రిప్లై ఇచ్చింది. ఈ పోస్ట్తో అందరికి క్లారిటీ వచ్చేసింది. జూన్ మూడు నుండి రిషి రీఎంట్రీ ఉండబోతుందని తెలిసింది. ఈ న్యూస్తో ఫ్యాన్స్ అందరూ పండగ చేసుకుంటున్నారనే చెప్పాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ subscribe చేయండి. Thank you.